శ్రీకాకుళం జిల్లాలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ సదాశివుని తిరుమల చైతన్య తెలిపారు. మంగళవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో 149 పరీక్షా కేంద్రాల పరిధిలో 28,885 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తారని, ఇందులో ఓపెన్ స్కూల్ విద్యార్థులు 645 మంది ఉన్నారని చెప్పారు. అన్ని పరీక్షా కేంద్రాల పరిధిలో త్రాగునీరు, విద్యుత్ అంతరాయం లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేశామని చెప్పారు. జిల్లాలో ఉన్న 30 మండలాల పరిధిలో విద్యార్థుల సౌకర్యార్థం ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరీక్షల ముందు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిన పరీక్షపై చర్చ కార్యక్రమం అందరికీ తిలకింపు చేశామని చెప్పారు. ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంత వాతావరణంలో పండగ వాతావరణం వలె పరీక్షలు రాయడానికి తగ్గ ఏర్పాట్లు చేశామని అన్నారు.
28,000 వరకు పిల్లలు రాస్తూ ఉన్నారు. దానిలో 20 అందరూ కూడా రెగ్యులర్ ఉంటే అందులో 600 మంది వరకు ప్రైవేట్ పిల్లలు కూడా రాస్తూ ఉన్నారు. 149 సెంటర్లు ఇందులో మనకి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా ముందుగుండానే డిసెంబర్ నుంచి కూడా నామినల్ రోల్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఏమవుతుందంటే 149 మంది సెంటర్లో కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా, ముఖ్యంగా పిల్లవాళ్ళు ఇందాకటే అనుకున్నాం ఎంత కంఫర్టబుల్గా రాస్తున్నారు, వాళ్ళకి కనీస సౌకర్యాలు ఉన్నాయా లేదా, ముఖ్యంగా బెంచీలు ఉన్నాయా లేదా రాయటానికి, పైన ఫ్యాన్లు ఉన్నాయా లేదా, ఎందుకంటే వేసవికాలం ఫ్యాన్లు పనిచేస్తున్నాయా లేదా, అలాగనే వాళ్ళకి మంచినీటి సౌకర్యం ఉన్నదా, అలాగే కనీసం ఆ టాయిలెట్ వాష్రూమ్ సౌకర్యం ఉన్నదా లేదా కూడా చూడడం జరిగింది. అన్నిట్లో కూడా సర్వం సన్నద్ధంగా ఉన్నాం. అలాగే కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ కూడా ముందుగానే అంతా రావటం జరిగింది. ఆయా సెంటర్లో అక్కడ పెట్టడం జరిగింది. ఒక్కొక్క సెంటర్కి ఏబిసి సెంటర్లు అని ఉంటాయి. ఏ సెంటర్, బి సెంటర్, దాదాపుగా మనకి సి సెంటర్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఈ సి సెంటర్లన్నీ కూడా ఏమిటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ దూరంగా ఉండడం వల్ల ఒక కస్టోడియన్ అనే అతను ఉంటారు. ఆ కస్టోడియన్ అక్కడికి తీసుకెళ్తారు, ఆ పేపర్లు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది.